ఎందుకు రమ్మన్నట్టు? ఐస్ బకెట్ కొంచెం హాట్గా ఉందే.
గౌతమ్, అతను మీ ఫాదరా?
ఫాదర్ అంటే
చెప్పు గౌతమ్, నువ్వు ఇచ్చిన అడ్రస్లో ఉన్నది మీ ఫాదరేనా?
దొరికేసాం, జాగ్రత్తగా మేనేజ్ చేయాలి.
చెప్పు గౌతమ్, చెప్పు.
Yes yes he's my father.
నిజం చెప్పు, అసలు అతనికి నీకు రిలేషన్ ఏంటి? వాడు నీ ఫాదర్ ఎలా అయ్యాడు?
రిలేషన్ ఉంది స్వేచ్ఛ, రిలేషన్ ఉంది. ఏ రిలేషన్ ఉందని మహాత్మా గాంధీని తాత అంటాం, ఏ రిలేషన్ ఉందని మదర్ తెరీసాని మాత అంటాం, ఏ రిలేషన్ ఉందని ఎన్టీఆర్ని అన్న అంటాం. ఇక్కడ రిలేషన్ ముఖ్యం కాదు స్వేచ్ఛ, ఎమోషన్. ఒక అనాథనైన నేను నాకు నచ్చిన వ్యక్తిని నాన్న అని పిలుచుకునే హక్కు లేదా? స్వేచ్ఛ లేదా? చెప్పు స్వేచ్ఛ, చెప్పు.
Stop it! ఎలా కనిపిస్తున్నాను రా నీకు? పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నీ వల్ల నాకు స్వేచ్ఛ లేకుండా పోయింది. స్వేచ్ఛ అంటే ఫీల్ అయ్యాను.
అది కాదు స్వేచ్ఛ,
నాన్న రోల్ మోడల్ అంటే పిచ్చిదానిలా నమ్మాను. నీ వల్ల బైక్ లేకుండా పోయింది, బస్సులో తిరుగుతున్నానంటే బాధపడ్డాను. పండగ రోజు కూడా పనిచేస్తున్నానంటే చాలా ఫీల్ అయ్యాను. అలాంటిది నా వల్ల ఎవరైనా బాధపడుతుంటే నేను తట్టుకోలేను. అందుకే నీకోసం నా పనులు కూడా మానేసి నీతో టైం స్పెండ్ చేశాను. ఇప్పుడు దానికి అర్థం లేకుండా చేశావు, నన్ను హర్ట్ చేశావు. I just hate you.
స్వేచ్ఛ, అమ్మో నా ఐస్ బకెట్ని కూల్ చేయాలి. Ice bucket.